Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఎండలు మండిపోతున్నాయి కదండి, అటువంటప్పుడు ఈ వేడి వేడి సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా జ్యూసెస్ అవి చేసుకుని తాగితే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచిది. పుచ్చకాయ కొబ్బరి నీళ్ళతో హెల్దీ టేస్టీ ఒక జ్యూస్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా హెల్దీ రెసిపీ. అలాగే పంచదార వాడకుండా ఇంకా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా ఈ హెల్దీ పుచ్చకాయ కొబ్బరి జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా పుచ్చకాయ ముక్కను తీసుకుని మనం ఇందులోని గింజల్ని తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత వీటిలోని గింజల్ని తీసేసుకుని మనం ఈ పుచ్చకాయ ముక్కల్ని తీసుకోవాలి. ఇలా ఈజీగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే వడవగొట్టే అవసరం లేకుండా మనం జ్యూస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒక బౌల్లోకి వేసుకుని తీసుకోవాలి. పుచ్చకాయ అన్నది మన ఇష్టం, ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటే దాన్ని బట్టి ఈ కన్సిస్టెన్సీని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కలు అన్నిటినీ కూడా ఇలా బ్లెండర్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కొబ్బరి వాటర్ని వేసుకోవాలి. ఇలా కొబ్బరి నీళ్ళు వేసుకుని చేసుకోవడం వల్ల పుచ్చకాయ జ్యూస్కి మరింత టేస్ట్ వస్తుంది. ఇవి మన ఇష్టం, ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకున్నాను. అలాగే పుచ్చకాయ స్వీట్గా ఉంటుంది, కొబ్బరి నీళ్ళు కూడా స్వీట్గా ఉంటాయి. అందుకని పంచదార వేసుకోకుండా ఒక టూ టీ స్పూన్స్ వరకు తేనెను వేసుకుని తర్వాత ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకేమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే ఇంకా వడబోసుకునే అవసరం కూడా ఉండదు. ఒకవేళ మరీ పలుకుగా అనిపిస్తే కనుక మనం సర్వ్ చేసుకున్నప్పుడు వడబోసుకున్నా సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా కూల్ కూల్గా కొబ్బరి పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి మీరు కూడా ఈ జ్యూస్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే పంచదార అది వేయకుండా చేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ కూడాను. ఇలా మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుని సర్వ్ చేసుకుంటే మరింత టేస్టీగా అనిపిస్తుంది. ఇలా సబ్జాలు కూడా తీసుకోవడం వల్ల శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఈ హెల్దీ టేస్టీ జ్యూస్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.